ప్రియమైన తల్లిదండ్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో వేసవి సెలవులు పిల్లలకు ఎలా ఉపయోగపడతాయి, వేసవి సెలవుల్లో మనం మన పిల్లలతో ఎలా గడపాలి, వేసవి సెలవుల్ని విద్యార్థులు ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్న విషయం మీద ఈరోజు Jami Subodhaలో మనం ప్రస్తావించుకుందాం. వేసవి సెలవులు ప్రతి సంవత్సరం కూడా నలభై తొమ్మిది రోజులు ఇవ్వడం జరుగుతుందండి. ఈ నలభై తొమ్మిది రోజులు కూడా పరిపూర్ణంగా లేకపోవచ్చు. కొన్ని రోజులు వివిధ తరగతులని లేకపోతే దుర్వినియోగం కావడం జరుగుతూ ఉంటుంది. కనీసం మనం ఒక ముప్పై రోజులు మనం ప్రణాళిక వేసుకుంటే ఈ ముప్పై రోజులు కూడా మన పిల్లలను ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫోన్ వైపు వెళ్ళకుండా, స్మార్ట్ ఫోన్ అనేది దాని ఆవశ్యకత ఆవశ్యకతను కూడా వివరిస్తూ ఏ ఏ స్మార్ట్ ఫోన్లో మనం చూడాలి, ఏం చూడకూడదు అని చెప్పేటప్పుడు ఏం చూడకూడదంటే అవే చూడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వాటి పట్ల వాళ్ళు ఆసక్తి చూపెట్టకపోక చూపెట్టకపోకుండా ఉండాలి అంటే మనం కొన్ని క్రియాత్మకమైన విషయాలను వాళ్ళకి తెలియ తెలియపరచాలి. ముఖ్యంగా ఆ ఆటలు అనగానే పిల్లలు ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఈ ఆన్లైన్ గేమ్స్ చాలా చాలా ఇబ్బంది కలిగిస్తుంటాయి, మైండ్కి ఇబ్బంది కలిగిస్తాయి, కళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంటాయి. ఆ తర్వాత వాళ్ళు ఇంకెవరితోని స్నేహపూర్వకంగా ఉండరు. ఆ తల్లిదండ్రుల్ని కానీ చుట్టాలని కానీ స్నేహితులు కానీ విడిచిపెడతారు, సమయానికి భోజనం చేయరు, సమయానికి నిద్రపోరు. మరి ఇవన్నీ కూడా సెలవుల వల్ల మంచి జరుగుతుందంటే చెడే జరుగుతుందనమాట. ఎప్పుడైతే ఈ విధంగా వాళ్ళ సెలవుల్లోని స్మార్ట్ ఫోన్తో ఉంటున్నారో ఈ ముప్పై నలభై రోజులు పాఠశాల తెరిచిన తర్వాత వాళ్ళ దృష్టి కూడా అటువైపు ఉంటుంది కొన్నాళ్ళ వరకు. తద్వారా స్నేహభావం కానీ విలువలు కానీ అన్నీ కోల్పోయి స్మార్ట్ ఫోన్ ఎక్కడ దొరుకుతుందా, ఏ విధంగా కాలక్షేపం చేద్దామా అని ఆలోచనలో ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులకు విషయం తెలియక స్మార్ట్ ఫోన్ ఏదో కాలక్షేపంగా వాడు సెలవులే కదా ఏం చేస్తాడు అని వాడికి ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ ఫోన్ అనేది ఆన్లైన్ మనకి తీసుకుంటే యూట్యూబ్ కానీ తర్వాత మిగతా సోషల్ మీడియాస్ అవి తీసుకుంటే ఒక్కొక్కసారి చాలా ఇబ్బందికరమైన విషయాలు ఉంటాయి. విద్యార్థులు చూడని విషయాలు, పిల్లలకి మించిన విషయాలు అందులో ఉంటాయి. మరి అవి చాలా విద్యార్థుల జీవితాన్ని ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. వాటి జోలికి వెళ్లకుండా వాళ్ళని పరిమితంగా వాడుకునే విధానాన్ని మనం చేసి మంచి మంచి అలనాటి గేమ్స్ని మనం ఏర్పాటు చేయగలిగితే, వాళ్ళతో మనం కూడా ఆడగలిగితే, వాటి యొక్క ముఖ్యాంశంలు మనం వివరించగలిగితే వాళ్ళు కూడా అందులో ఇన్వాల్వ్ అవుతారు. చక్కగా ఆరోగ్యకరమైన ఆటలు ఎన్నో ఉంటాయి మనకి. ఉదయం లేచిన వెంటనే బయట అలాగా వాకింగ్ లాగా వెళుతూ సరదాగా వారిని వీళ్ళని మనం ఏదో ఒక రకమైన సరదా సరదా ఆటలని ఆడిపించడం, ఆ ఉదయాన్నే కొద్ది చెమట పట్టే విధంగా ఈ ఎక్సర్సైజులు అవి నేర్పించడం, వాళ్ళు నేర్చుకోవడం, వాళ్ళతో పాటు మనం కూడా వాకింగ్ అని వెళుతూ మధ్య మధ్యలో కొన్ని కొన్ని విషయాల్ని ముఖ్యంగా కొంచెం విలువలతో కూడుకున్నది ఎక్కువ చెప్పినా ఇబ్బందే వాళ్ళకి. అప్పుడప్పుడు రోజు రోజుకి రోజు రోజుకి కొంచెం కొంచెం చెబుతూ ఉంటే వాళ్ళు ఆసక్తికరంగా వింటారు. అంటే అవి మనం తెలుసుకొని వాళ్ళకి చెప్పగలగ రామాయణ మహాభారతాలు ముఖ్యంగా విద్యార్థుల మీద చాలా ప్రభావం చూపుతాయండి. మంచి విద్యార్థులు తయారు చేయడానికి ఈ ఇతిహాసాలు చాలా చాలా అవసరం. అందువల్ల ఈ రామాయణ మహాభారతాల్లో ఉన్నటువంటి ఉపాఖ్యానాలు అంటే ఉపకథల్ని వాళ్ళకి మనం ఎక్కడైనా సేకరించైనా వాళ్ళకి మనం తెలియపరిస్తే అందులో ఉన్నటువంటి నీతిని కానీ ఆ విలువల్ని కానీ వాళ్ళు నేర్చుకొని సమయం ఎక్కువగా కూడా వాటితో గడపడానికి ఆ పుస్తకాలని, పుస్తకం చదివితే మనకి మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందని అందుకోసం వాళ్ళని లైబ్రరీకి తీసుకువెళ్ళడం, అదేవిధంగా పల్లెటూరులో ముఖ్యంగా రచ్చబండ ఆ ప్రదేశాలు ఉంటాయి, అక్కడ ప్రదేశాలు తీసుకెళ్ళడం, పెద్దవాళ్ళతో మాట్లాడించడం, కొన్ని కొన్ని విషయాలు నేర్పడం, ఎవరితో ఎలా ఉండాలో నేర్పడం, ఇలా కొంత సమయం మనం వాళ్ళతో గడపడానికి ప్రయత్నం చేయాలి. అయితే అది ఉపాధ్యాయులు సెలవులు కాబట్టి వాళ్ళకే వర్తిస్తుంది, మిగతా వాళ్ళకి వర్తించరు అని అనుకుంటే అది కొంతవరకు వాస్తవమైనప్పటికి కూడా మనకు అవకాశం ఉన్నంత వరకు ఆదివారం మిగతా రోజుల్లోనే అవసరమైతే నాలుగైదు రోజులు సెలవు పెట్టడం, అలాగే ఎక్కడికైనా టూర్కి తీసుకెళ్ళడం, ఆ టూర్లో కొన్ని కొన్ని విషయాలు చెప్పడం, విజ్ఞానదాయకమైన వాటిని అందించడం, ఈ విధంగా ఎక్కడికి వెళ్ళిన కొత్త ప్రదేశాలని పరిచయం చేయడం. తద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క స్మార్ట్ ఫోన్పై వాళ్ళకి దృష్టి పోతుంది, ఆన్లైన్ గేమ్స్ మీద దృష్టి పోతుంది. ఎప్పుడైతే వీటి మీద దృష్టి పోతుందో వాళ్ళు చక్కగా కూడా రాణించడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అందువల్ల మనం స్థానికంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని ఈ అష్టాచమ్మాట, పులి మేకాట, ఇవి కొంచెం, అదేవిధంగా చెస్ బాగా బ్రెయిన్కి ఉపయోగపడుతుంది, క్యారమ్స్, ఆ క్యారమ్స్ వాళ్ళ కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతూ ఉంటుంది. ఈ ఆటల్ని మనం వాటి ఈ ఆటల మీద వాళ్ళకి దృష్టి మరల్చే విధంగా మనం ప్రయత్నం చేయాలంటే మనం కొంత సమయం వాళ్ళతో గడపాలి. అవసరమైతే కొంచెం సెలవు పెట్టుకోవడము ఏదో ఒక విధంగా. అది అసలే వేసవికాలం చాలా తీవ్రంగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో బయటికి వెళ్ళకూడదు, బయట తిరగకూడదు. బయట తిరిగితే ఈ చర్మ సంబంధమైన వ్యాధులు ఎట్లా వస్తాయి, ఒక్కొక్కసారి వడదెబ్బకు గురయ్యే అవకాశాలు ఉంటాయి, సమయానుకూలంగా నీరు ఎలా త్రాగాలి, ఇవన్నీ కూడా మన పిల్లలకు మనం ప్రతిరోజు కూడా తెలియపరచాలి, మనం ఆచరించాలి. వాళ్ళకి తెలియ తెలియపరిచి మనం ఆచరించలేదనుకో వాళ్ళు ఆచరించరు. వాళ్ళకి తెలియపరిస్తేనే వాళ్ళు ఆచరించే ప్రయత్నం చేస్తారు. అప్పుడు మనం ఆచరిస్తేనే వాళ్ళు ఓకే నాన్నగారో మామయ్యో ఎవరొకరు అమ్మో ఆచరిస్తున్నప్పుడు మనం కూడా ఆచరిద్దాము అని ఆలోచన వస్తుంది. ఇప్పుడు ప్రతి చోట కూడా సుపదా కార్యక్రమాలు మా ఊర్లో మనం తీసుకుంటే, మా లక్కవరపుకోట తీసుకుంటే మా పురోహితులు శ్రీ అక్కా జోశిల శ్రీహరి శర్మ గారు అంటే నాకు మంచి మిత్రుడు, సహచరుడు, బాల్యమిత్రుడు, కలిసి చదువుకున్నాం. అయినప్పుడు కూడా ఆ పౌరోచ్యమనే గౌరవమైన సూచిక ఉందో చూసారా, దానికి మనం అద్భుతమైన ఆ గౌరవాన్ని ఇవ్వాలి. కాబట్టి శ్రీహరి శర్మ గారు అంటాను. అయితే శ్రీహరి ఈ వీడియో చూస్తే ఏంట్రా బలిసిందా నీకేమైనా నన్ను గారు అంటున్నావు అనొచ్చు. కానీ అక్కడ ఆయన చేస్తున్నటువంటి సమాజానికి, ఆ సమాజంలో ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థులను ఈ వేసవిలో సుపథ అనే కార్యక్రమంలో మంచి విలువలు, పద్యాలు, శ్లోకాలు, యోగా, ధ్యానం ఇలాంటివన్నీ కూడా అందిస్తూ ఉంటారు. ఉదయం ఆరు గంటల నుంచి పది, పదిన్నర, పదకొండు ఆ ప్రాంతం వరకు. అంటే సమయాన్ని ఒక పూట గడిచిపోతుంది కదండి. అదేవిధంగా మా ఊర్లో ఉన్నటువంటి మా తమ్ముడు సతీష్ కుమార్ వాడు ఈ యొక్క ప్రైవేట్ క్లాసెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే సెలవుల్లో కూడా క్లాసులు ఏమిటి అని. అయితే ఈ సెలవుల్లో క్లాసులు కూడా ఎందుకంటే ఆహ్లాదకరమైన క్లాసులు ఇవి, ఒత్తిడి లేని క్లాసులు క్లాసులు ఇవి, ఒత్తిడి లేని క్లాసులు ఇవి. మరి రెగ్యులర్గా ఉండే క్లాసులు అనేవి మనకి గవర్నమెంట్ స్కూల్స్ అయితే పర్లేదు, కానీ అదే ప్రైవేట్ వాళ్ళ కార్పొరేషన్ అయితే వాళ్ళకి తీవ్రమైన ఒత్తిడి, చిరాగ్గా ఉంటుంది వాళ్ళకి, ఒక ఆలోచన విధానం ఉండదు, బట్టి విధానం అందులో ఉంటుంది. అందువల్ల వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా యంత్రంలో తయారయ్యి ఏదో ఆ పుస్తకాలను చదువుకుంటూ వెళ్ళిపోతూ పిచ్చి పిచ్చిగా ఉన్నట్టు ఉంటారు. అదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు తీసుకుంటే వాళ్ళు ఎప్పుడు ఆహ్లాదంగానే ఉంటారు, అన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. చదువుతో పాటు సంస్కారం, సంస్కారంతో పాటు నడవడిక, నడవడికతో పాటు ఇలా మంచి విలువలు అన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి వేసవి సెలవులైన పాఠశాల యొక్క సమయమైన ఒకలాగే కనబడుతుంటుంది. కాకపోతే వేసవిలో కొంత సమయం దొరుకుతుంది. ఆ సమయంలో ఆ విద్యార్థులు ఎక్కడికి వెళ్ళకుండా, ఏ విధమైన తప్పులు చేయకుండా, అనవసరంగా యాక్సిడెంట్లు గురి కాకుండా, బయట విపరీతంగా తిరిగి వడదెబ్బ గురి కాకుండా ఇవన్నీ చేయడానికి మనం కొంత సమయం కేటాయిస్తూ విద్యార్థులను ఏదో ఒక రూపంలో వాళ్ళని మన దగ్గర పెట్టుకొని వాళ్ళు అవసరమైతే ఏదో టూర్కి తీసుకువెళ్ళడము, ఏదో అమ్మమ్మ ఇంటికో లేకపోతే మామ ఇంటికో తీసుకువెళ్ళడం, అక్కడ కొన్ని కొన్ని విషయాలు తెలియపరచడం, ఆ పిల్లలు ఈ పిల్లలు కలిపి ఆడుకునే విధంగా ఇలా మనము చేయగలిగితే ఖచ్చితంగా ఆ సెలవులు సద్వినియోగం అవుతాయండి. మంచి విలువలు నేర్చుకుంటుంటారు, పెద్దవాళ్ళు చూస్తూ ఉంటారు, అనేక ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు, తర్వాత మంచి మంచి ఆటలు, ఆరోగ్యకరమైన అల్లాంటి ఆటలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆకలి పుడుతుంది, తద్వారా మంచి ఆహార భోజనం చేస్తారు. సమయానికి ఒక సమయం ఉంటుంది, ఒక టైం టేబుల్ ప్రకారం చేయగలిగి ఆటలంటే ఆటలు, చదువు అంటే చదువు, మాటలంటే మాటలు, ఇలా ఎవరితో ఎలా గడపాలో ఈ విధంగా మనం ఏర్పాటు చేయగలిగితే ఆ విద్యార్థుల యొక్క వేసవి సెలవులు అనేవి ఒక సద్వినియోగం అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. అందువల్ల మనం ఏం చేయాలంటే మన ప్రాంతంలో ఏమైనా ఉచిత తరగతులు కానీ, మన ప్రాంతంలో ఏమైనా ఈ యొక్క మంచి మంచి విలువలతో కూడుకున్న తరగతులు కొంచెం రుసుము ఇచ్చినప్పటికి కూడా వాటికి మనం పంపించగలిగితే ఖచ్చితంగా వాళ్ళలో కొంత మార్పు వచ్చి స్నేహపూర్వకమైన వాతావరణం, ఒత్తిడి రహితమైన చదువుని వారు నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఆ విధంగా విద్యార్థులను మన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా వారిని మన దగ్గర కూర్చోబెట్టుకొని ఆ సామాజిక విలువల్ని, సామాజిక పరిస్థితుల్ని, ఆ ఇంటి వాతావరణాన్ని, అనే ఆ ఇంటిని ఎలా మనం నిర్వహిస్తున్నాం విషయాల్ని, డబ్బు యొక్క ఆవశ్యకతను, ఇలా ప్రతిదీ కూడా మనం వాళ్ళకి సరదా సరదాగా చెప్పాలి. ఏదో సీరియస్గా చెప్పారంటే సీరియస్గా చెప్తే వాళ్ళు వినరు. సరదా సరదాగా చెబితే వాళ్ళు ఖచ్చితంగా వింటారు. వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, దీని విలువలు తెలుసుకుంటూ ఉంటారు. అనవసరంగా వృధా చేయడానికి ఇష్టపడరు వాళ్ళు. సమయం కానీ వాళ్ళకి మనం ఇవ్వకపోతే, ఏదో నేర్చుకోవడానికి సమయం ఇవ్వకపోతే, ఖాళీగా విడిచిపెట్టామా స్మార్ట్ ఫోన్ వాడిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. మనం కూడా ఏం చేస్తాం, ఏదో సెలవులే కదా ఏదో చేసుకుంటాడులే అని వదిలేస్తాం. అది చాలా ప్రమాదానికి గురి చేస్తుంది. చెప్పిందే చెబుతున్నాను అని మీకు అనిపించవచ్చు. అంటే కొన్ని కొన్ని విషయాలు మరొక్కసారి పోసుకూర్చున్నట్టు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మంచి విషయాలు కొంచెం తొందరగా మనకి ఈ బుర్రకి ఎక్కవండి. చెడు విషయాలు ఒక్కసారి చాలు చెప్తే చాలు, వెంటనే వాళ్ళని ఆచరిస్తూ ఉంటాం. మంచి విషయాలు చెప్పిన వెంటనే ఏదో లేరా ఏదో చెప్తూ ఉంటారు, ఏదో అనవసరం. ఇప్పుడు మనం వాళ్ళు ఏం చేయగలం, సెలవుల్లో ఆడుకుంటారు, అదే చేసుకుంటారు, సినిమాకి వెళ్తారు, పోతారు, సెలవులు ఇలా గడిచిపోతే చాలు కదా అని అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పండి. అంటే ఈ సెలవుల్లోనే మనం వాళ్ళకి మంచి విలువలు వచ్చే అవకాశాన్ని అవకాశాన్ని ఇవ్వట్లేదు మనం. వాళ్ళు ఇస్తే స్వీకరిస్తారు, వాళ్ళు ఒంటరిగా విడిచిపెట్టడం మంచిది కాదు. ఇలాంటి ఏదైనా సమ్మర్ క్లాసెస్ కానీ, సమ్మర్లో ఏర్పాటు చేసే ట్రైనింగ్స్ కానీ, సమ్మర్లో ఉన్నటువంటి సుబదా క్లాసెస్ కానీ, సమ్మర్లో ఉన్నటువంటి గ్రంథాలయ తరగతులకు కానీ, ఇలా వాళ్ళకి సమయం సరదాగా గడిచిపోయే విధంగా మనం ఏర్పాటు చేయగలిగితే, బట్టి విధానం కాకుండా సరదాగా గడిచిపోయేదాన్ని ఏర్పాటు చేసామనుకో, వాళ్ళు అసలు మొబైల్ అనేది దగ్గర చేరరు. వాళ్ళు అది ఏంటో అనిపిస్తుంటుంది. మరి ఒక ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళిపోతే మొబైల్స్ అనేవి అంతగా లేకపోవడం వల్ల మేము ముఖ్యంగా సెలవుల్లో గడిపే విధానం చాలా ఆనందదాయకంగా ఉండేది. చాలా స్వేచ్ఛగా గడిపేవారం, పొలాలకు వెళ్ళిపోయేవారం. తాటికాయలు అవన్నీ తెచ్చుకొని ముంజికాయలు వాటి తిని అసలు ఎంత విచ్చలవిడిగా ఆడుకునేవారమో తెలియదు. సరదా సరదాగా ఉండేవారు. స్నేహితులందరూ ఏ కల్మషం లేకుండా మంచి మనసుతో, మంచి వాతావరణంలో, మంచి భావాలతో వసుదైక కుటుంబంలాగా ఉండేవారు. ఇప్పుడు ఎక్కడా సమయం లేదండి. ఎవరికెవరు యమునా తీరులో ఉన్న ఉన్నారు. ఒక ఇంట్లో నలుగురు పిల్లలు, అదే నలుగురు వ్యక్తులు నలుగురు నలుగురికి నాలుగు స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి. నలుగురు నాలుగు ఫోన్లో కాలక్షేపం చేస్తూ ఉంటారు. అక్కడంతా వాతావరణం నిశ్శబ్దంగా ఉంటుంది. అది ఆ నిశ్శబ్దం అనేది ఇబ్బందికరమైన నిశ్శబ్దం. అందరూ మొబైల్స్లోనే ఉండగలిగితే పరిస్థితి ఏంటి? చాలా ఇబ్బంది కదా. ఒకసారి ఆలోచించండి. మరి ఎక్కువగా ఈ స్మార్ట్ ఫోన్స్ వాడడం వల్ల కళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. కళ్ళు అలసిపోతూ ఉంటాయి. తర్వాత మన బ్రెయిన్ కూడా బాగా ఇబ్బందిగా గురవుతూ ఉంటుంది. తలనొప్పి వస్తూ ఉంటుంది. అలాగా ఇంకా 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 అని అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల వీటి జోలిని దూరంగా పెట్టాలంటే మనం వాటిని అలవాటు చెయ్యాలి. ఇది నేను తల్లిదండ్రులకు ఇచ్చిన ముఖ్య సూచన. అదేవిధంగా మన బంధువుల్ని పరిచయం చేయడం, వరసల్ని తెలియపరచడం, వాళ్ళతో చక్కగా మాట్లాడే విధానాన్ని, అంటే పెద్దవారి పట్ల ఎలా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలనే విషయాలను మనం ముందుగా తెలియపరచడం, ఆ బంధుత్వాన్ని మనం పరిచయం చేయడం. ఇలా చేయడం వల్ల వాళ్ళు ఒక రకమైన ఆనందం, నాకు బంధువులు ఉన్నారు, వాళ్ళు నాకు భరోసా, నేను వాళ్ళ కోసమైనా బాగా చదువుకోవాలి, మంచి పేరు తీసుకురావాలి, నాన్నగారికి అమ్మగారికి పేరు తీసుకురావాలి, నా బంధువుల దగ్గర వాళ్ళు తల ఎత్తుకునే విధంగా చెయ్యాలి అనే భావన విద్యార్థులకు వస్తుందన్నమాట. మనం వాళ్ళు విచ్చలవిడిగా వదిలేసామనుకోండి, వాడు విచ్చలవిడిగానే తిరుగుతూ ఉంటాడు. వాడికి మంచి విలువలతో కూడుకున్నటువంటి విషయాలను తెలియపరచడానికి వాళ్ళు మన దగ్గర చేర్చుకున్నాం అనుకోండి, కొన్ని రోజులకైనా మంచి నేర్చుకుంటూ ఉంటాడు.
తద్వారా వాడు మానసికంగా దృఢమవుతాడు. మరి ఈ మొబైల్ చూసేవాడు మానసికంగా దృఢం కాడు, మానసికంగా బలహీనం అవుతాడు. మానసికంగా బలహీనం అయితే మరి వాడు చదవలేడు, చిరాకు చిరాకుగా ఉంటాడు, ఎవరి పట్ల సరిగా ఉండడు, ఏకాగ్రత కోల్పోతాడు. కాబట్టి తప్పనిసరిగా మనం మన పిల్లలను ఈ ముప్పై నలభై రోజులు మన దగ్గర ఉంచుకొని మంచి విషయాలతో పాటు మంచి ఆటలు, మంచి మంచి వ్యక్తులను పరిచయం చేయడం, వాళ్ళ జీవిత చరిత్రను తెలియపరచడం, రామాయణ మహాభారతాలైన ఇతిహాసాల యొక్క ఆవశ్యకతను తెలియపరచడం, ఇలాంటివన్నీ చేయాలి. మరి ముఖ్యంగా పల్లెటూరులో చాలా వరకు విద్యార్థి తన వేసవి సెలవులను సక్రమంగానే గడపడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఇప్పుడు కూడా అక్కడ ఆ వాతావరణం పొల్యూట్ అయిపోయింది అనుకోండి, పొల్యూట్ అయిపోయిన దాన్ని మనం కడిగేయాలి, పొల్యూషన్ లేకుండా వాడు బుర్ర నుంచి కొన్ని విషయాలు తీసేయాలి. తీసేయాలంటే ఇలా అనేక రకమైన కార్యక్రమాల్లో వాళ్ళని శిక్షణ ఇప్పించడం కానీ, సరదాగా వాళ్ళని అక్కడక్కడ తీసుకెళ్ళడం కానీ, రైతు ఉంటే పొలం ఉంటే పొలం దగ్గర తీసుకెళ్ళడం, పొలం విషయాలు తెలియపరచడం, మా వాడికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీ దగ్గర తీసుకెళ్ళడం, ఆ ఫ్యాక్టరీ వివరాలు తెలియపరచడం, ఆ పార్ట్స్ని పరిచయం చేయడం, లేకపోతే ఉద్యోగంగా మనం ఏదో ఒక డిపార్ట్మెంట్ చేస్తే అవసరమైతే వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి ఆ ఉద్యోగ అంశం తెలియపరచడం, మనం మార్కెట్కి వెళ్తే మార్కెట్ని కూడా వాడికి ఎలా మార్కెట్ చేయాలి, ఎలా కొంతవరకు బేరం బేరం ఆడతాం కదండి, కొంతవరకు మనం ఎలా బేరం ఆడాలి, ఎక్కడ ఎవరికి ఏ విధంగా చెయ్యాలి, ఏ విధంగా దుర్వినియోగం చేయకూడదు, అన్ని విషయాలు కూడా మన పిల్లలకు మనం తెలియపరిస్తే భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడ తడుముకోకుండా, ఎవరు ఆసరా తీసుకోకుండా స్వతహాగా వారు అన్నీ కూడా వాళ్ళ జీవితానికి అవసరమైన సమకూర్చుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మరి స్వేచ్ఛా వాతావరణంలో వాళ్ళు విడిచిపెట్టడం చాలా సమంజసమే, కానీ స్వేచ్ఛా వాతావరణంలో పిల్లలకు తెలియకుండా మనం పరిశీలన చేయడం కూడా ముఖ్యమైన విషయం. తప్పకుండా మనం మన పిల్లలను వేసవిలో ముఖ్యంగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి చాలా వరకు మన ఇంట్లోనే ఉండే విధంగా వీలైతే ఇలాంటి ట్రైనింగ్ క్లాసులకు కానీ, ఇది శిక్షణ క్లాసులకు కానీ, లేకపోతే ఏమైనా సుబదా క్లాసులకు కానీ పంపించేటప్పుడు ఉదయాన్నే పెడతారు కాబట్టి ఉదయాన్నే పంపించడం, ఆ సమయం వచ్చేటప్పటికి ఇంటికి చేరే విధంగా చూడడం, ఇంటి దగ్గర మనం అందరం కలిపి భోజనం చేయడం, ఆ భోజనం చేసేటప్పుడు వాళ్ళకు ఒక రకమైన ఐకమత్యం అనేది కనబడుతుంది. కుటుంబం అంతా ఒక దగ్గర భోజనం చేస్తున్నాం కదా అని ఆలోచన వస్తుంది. భోజనం చేస్తున్నప్పుడు ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపం గురించి వివరించడం, ఒక్క మెతుకు కూడా కింద పడకుండా చూడమని, ప్రతి మెతుకు కూడా చాలా అవసరమని. అలాంటప్పుడు మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ గురించి తెలియపరచడం, ఇంకా ఫుట్పాత్ మీద ఎక్కడెక్కడ అనాథాశ్రమంలో ఉంటున్న వాళ్ళ గురించి తెలియపరచడం, ఈ కొంతమంది అన్నం విడిచిపెట్టి తిని తిని విడిచిపెట్టేస్తారు, అది ఎవరికి పనికిరాదు, వృధాగా పోవలసిందే, అలా వృధా చేయకూడదని తెలియపరచడం, ఇలా ప్రతి విషయాలు కూడా మనం సున్నితంగా, సరదాగా, ఆసక్తిగా తెలియపరిస్తే పిల్లలు వింటారు. ఇదే విషయాలను మనం సీరియస్గా చెప్పామనుకోండి, చిరాగ్గా చెప్పామనుకోండి, వాడికి ఎక్కడో కాలుతుంది. ఇది అందరి తల్లిదండ్రులకు తెలుసండి, నాకు కూడా తెలుసు. వాళ్ళ పిల్లలకైనా మనం ఆర్డర్ ప్రకారమో లేకపోతే ఏదో కమాండ్గా ఇది చెయ్యాలి రూల్ ప్రకారం మనం చెప్పామా, వాళ్ళు చెయ్యరండి. చెయ్యరు సరికదా, దొంగచాటుగా వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం, మన మీద గౌరవం పోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఆ నెగిటివ్ ఫీలింగ్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని సున్నితంగా ప్రతి విషయంలో ఏదైనా ఎక్కువ పొరపాటు జరిగినా సున్నితంగా మందలించి దాని ఆవశ్యకతను ఇలా చేయడం వల్ల ఈ విధంగా అయిందిరా, ఈ పరిస్థితి నేను లేకపోతే పరిస్థితి ఏంటి, అది మరి కొంతవరకు నేను చెప్పగా చేయగలిగాను, భవిష్యత్తులో నేను ఉండలేక ఉండలేనప్పుడు నువ్వు ఎలా నెట్టుకొస్తావు, నీ కాలం అది ఎలా నిలబడతావు, ఇది మన తల్లిదండ్రులకి మన పిల్లలకు ఖచ్చితంగా మనం తెలియపరచడం ఎంతైనా అవసరమని ఈ సందర్భంగా మీకు నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను వేసవి సెలవుల్లో చక్కగా కూర్చోబెట్టుకొని వాళ్ళు కొంచెం మంచి విషయాలు తెలియపరచడం, భవిష్యత్తును వివరించడం, పాఠశాల ఎలా ఉండాలి, గురువుల పట్ల ఎలా ఉండాలి, పెద్దల పట్ల ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మీరు నూరు పోసారనుకోండి, ఖచ్చితంగా పాఠశాలన్నీ కూడా మంచి వాతావరణంలో ఉంటాయి. అందుకే ఒక మహానుభావుడు ఏం చెప్పారంటే, రవీంద్రనాథ్ ఠాగూర్ అనుకుంటాను, మీరు గుడి కట్టండి, గుడి కడితే ఒక వెయ్యి మంది భిక్షగాళ్ళు ఏర్పడతారు. చూడండి ఒకసారి, ప్రతి గుడి దగ్గర భిక్షగాళ్ళు ఉంటారు కదండి. అదే నువ్వు బడి కట్టావనుకో, వెయ్యి మంది మేధావులు ఏర్పడతారు. అందుకే అన్నారు గుడి కంటే బడి మిన్నా. ఒకసారి ఆలోచించండి. అందువల్ల ఎవరైనా దాతలైనా ఎవరైనా ఉంటే బడి కట్టడానికి ప్రయత్నం చేయండి. మరి బడులు ఉన్నాయి కదా అని బడిలో ముఖ్యంగా పిల్లలకు అవసరమైన వాటిని సేకరించి వాటికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇలాగా అనేక రకంగా మౌలిక సదుపాయాలను కూడా ఒక్కొక్క దగ్గర ఉండకపోవచ్చు, ఆ సదుపాయాలను ఏర్ప అందించండి. ప్రభుత్వ పాఠశాలలో ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందుల్ని తొలగించండి.
ఆ విధంగా మీ పిల్లలతో పాటు ఇంకా మిగతా పిల్లలు కూడా అనేక విధాలుగా వాళ్ళు ఉపయోగపడి చదవడానికి వాళ్ళకి భరోసాగా ఉంటుందన్నమాట. అందువల్ల ప్రియమైన విద్యార్థులారా, ప్రియమైన యువత, తల్లిదండ్రులు చెప్పినట్లు, పెద్దలు చెప్పినట్లు, ఉపాధ్యాయులు చెప్పినట్లు మీరు నడవ నడ నడవాలి. ఆ నడవడిక అనేది అలవాటు చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనది. కొంతమంది ఏమనుకుంటున్నారు, సోది చెప్తున్నాడు రా బాబు, ఈడే సోది, ఈ సోది తాగలేట అనుకుంటుంటారు. ఇది సోది కాదండోయ్, సోది అనుకుంటే చాలా పొరపాటు. వాడి భవిష్యత్తుకి ఇది ఒక పునాది. సోది కాదు, పునాది. వాడు ఉన్నతంగా ఎదగడానికి ఏర్పాటు చేసే స్టెప్స్. ఎన్నో అనుభవాల పూర్వకంగా వారిని ఉద్ధరించడానికి ఒక కేంద్రంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో చెప్పుకోవచ్చు. వేసవి సెలవులు హాయిగా ఆనందంగా గడిచిపోతాయి. వరకు జూన్ పన్నెండు స్కూల్ తెరిచేటప్పటికి ప్రశాంతంగా వెళ్తాడండి. ఎప్పుడు స్కూల్ స్కూల్ తెరుస్తుందా, ఎప్పుడు స్నేహితులు కలవాలి, ఎప్పుడు గురువులు కలవాలి అనే ఆలోచనతో వాడు సిద్ధంగా ఉంటాడు. అవునా కదా? ఒకసారి మీరు ఆలోచించండి. చాలా సిద్ధంగా ఉంటారు. సిద్ధంగా ఉంటూ ఇంకా తొందరగా స్కూల్ పిలిస్తే నేర్చుకోవచ్చు, ఇప్పటికే నేను చాలా నేర్చుకుని ఇవన్నీ కూడా మా గురువు గారికి అందిద్దాం అనే కొంతమంది ఆసక్తిగా కూడా ఉంటారు. కాబట్టి ఆ ఉన్న ముప్పై నలభై సెలవుల్ని సద్వినియోగ సద్వినియోగం అయ్యే విధంగా ప్రియమైన తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క బంధువులు అందరూ కూడా మీ పిల్లలను అదే దారిలో పెట్టడానికి మంచి విలువలతో కూడిన సరదా అయిన విజ్ఞానాన్ని అందించడానికి కొంత ఒక పూట ఒక పూట పిల్లల పట్ల చదువుకోవడం, ఒక పూట పిల్లలు ఆరోగ్యకరమైన ఆటలు ఆడుకోవడం, అనారోగ్యకరమైన ఆటలు కాదండి. అసలు ఈ నలభై ముప్పై రోజులు యాభై రోజులు అసలు మొబైల్ని పూర్తిగా అవాయిడ్ చేయించాలి. ఎప్పుడైతే అవాయిడ్ చేయిస్తామో ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా వాడికి ఇంట్రెస్ట్ పోతుంది, పుస్తకాల పట్ల ఆసక్తి పెరుగుతుంది, చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది, అవే చూస్తాడు, మొబైల్స్ని పక్కన పెడతాడు. అప్పుడు ఎన్ని అద్భుతమైన విలువలు వస్తాయో ఆలోచించండి. వాడికి చాలా అద్భుతమైన విలువలు రావడం జరుగుతుంది. అదే కదా మనకు కావాల్సింది. విలువలతో కూడుకున్న విద్యార్థులు బయటకు వస్తేనే విజ్ఞానం అనేది వికసిస్తుంది. విలువలు లేని విద్యార్థులు మనం ఏదో రూపంలో మనం గెంటేసామనుకో చాలా ప్రమాదం. విలువైన వాళ్ళందరూ కూడా, విలువలు కలిగిన వాళ్ళందరూ కూడా అవిలువలుగా మారిపోయే, అవి అంటే విలువలు లేని వ్యక్తులుగా మారిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లలను ఉన్న సమయం, ఉన్న వేసవిలో అవకాశం ఉన్నంత వరకు మీరు వాళ్ళతో గడపడానికి, స్నేహపూర్వకంగా ఉండడానికి, మంచి విషయాలు తెలియపరచడానికి ప్రయత్నం చేయండి. మీకు అవకాశం లేకపోతే మీ స్నేహ మీ యొక్క శ్రీమతికి, లేకపోతే ఇంకొక అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య, ఆ విధంగా అందరూ పాలు పంచుకొని విద్యార్థుల భవితకు ఒక ఆ భవితకు ఒక పునాది, ఆ భవితకు ఒక ఆలంబన అందిస్తారని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈ వేసవి సెలవులో మీ పిల్లల్ని సక్రమంగా మీ కనుసైల్లోనే మీ అందుబాటులో ఉండే విధంగా చూసుకోండి. మరి ప్రమాదంగా చాలామంది విడిచిపెట్టిస్తే వాతావరణం వేడిగా ఉందని వాటర్ ఫాల్స్లో దగ్గర దగ్గర ఉంటాయి, మనకు వాటర్ ఫాల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళిపోయి మరణించే వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. ఇంకా వాతావరణం చాలా బాగుంటుంది అనుకొని కొండల్లోకి వెళ్ళిపోయి అనేక రకమైన సమస్యలు తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ అలాంటి వాతావరణం లేకుండా మంచి వాతావరణంతో మనం ముందుకి విద్యార్థులు నడిపించగలిగితే ఖచ్చితంగా అనుకున్న విషయాలు వాళ్ళు మన దారిలోకి వచ్చి మనం చెప్పినట్టు విని మంచి విద్యార్థులుగా వాళ్ళు బాగుపడతారని ఖచ్చితంగా ఘంటాపదంగా చెబుతూ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వేసవి సెలవులు మీ పిల్లలకు సక్రమంగా ఉపయోగించుకునే విధంగా తప్పనిసరిగా వారికి వివరించండి. వాళ్ళు వింటారు, ఖచ్చితంగా చేస్తారు. విద్యార్థులు అందరూ మంచి వాళ్ళే. మనం తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ మనం చెప్పేదాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప స్వతహాగా ఎవరు చెడ్డ పిల్లలు అనే వాళ్ళు ఉండరు. కాబట్టి తప్పనిసరిగా మనం ఈ యొక్క వ్యవస్థను యాభై రోజుల్లో నలభై రోజుల్లో ఈ యువతరాన్ని ఒక ఉన్నతమైన భావాలతో నడిపించడానికి మనందరము కృషి చేద్దాం. కృషితో నాస్తి దుర్భిక్షం, అక్షర సత్యం కదండి. అందువల్ల ఖచ్చితంగా ఈ రోజు నుండే మనం మన పిల్లలకి మంచి విలువలతో కూడుకున్న వివిధ రకమైన పనుల్ని మనం అందిద్దాం. మరి ఈ వీడియో చివరి వరకు మీ అందరూ చూసే ఉంటారు, ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.